హాయ్ ఎవ్రీవన్, ఈరోజు బెండకాయ టమాటా కర్రీ ఎలా చేయాలో తెలుసుకుందాం. ముందుగా స్టవ్ పై కడాయి పెట్టుకొని కడాయి హీట్ అయ్యాక 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ముందుగానే బెండకాయల్ని కట్ చేసుకొని వేయించి ఈ విధంగా పక్కన పెట్టుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక జీలకర్ర ఆవాలు, ఆనియన్, కరివేపాకు వేసుకోండి. ఒక 2 టేబుల్ స్పూన్స్ పసుపు కలుపుకొని ఇందాక వేయించి పక్కన పెట్టుకున్న బెండకాయల్ని ఇందులో యాడ్ చేసుకోండి. అలాగే కర్రీకి ఎంత అయితే సాల్ట్ అవసరం అవుతుందో అంత సాల్ట్ కూడా ఇప్పుడే యాడ్ చేసుకోండి. మేమైతే 3 టేబుల్ స్పూన్స్ యాడ్ చేసుకున్నాము. ఈ విధంగా మంచిగా మిక్స్ చేసుకొని మూత పెట్టి ఒక 5 మినిట్స్ మగ్గనివ్వండి. 5 మినిట్స్ తర్వాత మళ్ళీ మూత తీసి కలుపుకోండి. బెండకాయ ఈ విధంగా మగ్గింది అని మీకు అనిపించిన తర్వాత ఇందులోకి టమాటా యాడ్ చేసుకోండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత టమాటా కూడా మగ్గే వరకు మూత పెట్టి ఉంచండి. 5 మినిట్స్ తర్వాత మళ్ళీ మూత తీసి మళ్ళీ కలుపుకోండి అడగంటకుండా. టమాటాలోని వాటర్ ఇలా వస్తుంది. అడగంటకుండా అప్పుడప్పుడు కలుపుతూ ఉండండి. బెండకాయ టమాటా ఈ విధంగా మగ్గిన తర్వాత కర్రీకి సరిపడా కారాన్ని యాడ్ చేసుకోండి. అందులోనే కొత్తిమీర, కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోండి. ఈ విధంగా కలుపుకొని మూత పెట్టేసుకోండి ఒక 5 మినిట్స్ వరకు. 5 మినిట్స్ తర్వాత మళ్ళీ తీసి కలుపుకోండి. కర్రీ ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతే, బెండకాయ టమాటా కర్రీ రెడీ.